గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో 28,000 కిలోమీటర్ల రహదారుల్ని భ్రష్టు పట్టించారు. దాదాపు 18,000 మంది ఆ రోడ్ల మీద ప్రాణాలు కోల్పోయారు. ప్రతిపక్షాలు, అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న, అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశాయి. ఇక అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే ఆ రోడ్లు రూపురేఖలు మార్చి, ఆ రోడ్లన్నీ ముందు ప్రస్తుతానికి గుంతలన్నీ పూడ్చి రాబోయే 2 నెలల తర్వాత శాశ్వతంగా రహదారులు నిర్మించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందుకు పంచాయతీ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి pawan kalyan కీలక అధికారులతో భేటీ కూడా అయ్యారు. ఏషియన్ ఇన్ఫ్రా డెవలప్మెంట్ బ్యాంక్ 6,000 కోట్ల రూపాయలు రుణాలు ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 30% గ్రాంట్ కూడా ఇవ్వకపోవడంతో ఆ నిధులన్నీ ఆగిపోయాయి. ఆ నిధులను విడుదల చేయించి, ఆ నిధులు విడుదలకి గడువు కేవలం ఇంకా 2 నెలలే ఉన్నా కూడా దాన్ని పొడిగించే కార్యక్రమం కూడా చేయబోతున్నారు. రాబోయే సంవత్సర కాలంలో 6,000 కోట్ల రూపాయలతో దాదాపు 28,000 కిలోమీటర్ల రహదారులన్నీ నిర్మించబోతా ఉన్నారు. ఏదైతే గోతులు ఉన్నాయో ముందు వాటిని పూడ్చడం, ఆ పూడ్చడానికి కూడా నూతన సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించాలని సీఎం ఆదేశించారు. కంకరతో పాటు సిమెంటు, బూడిద ఇవన్నీ మిక్స్ చేసి ఏ మెటీరియల్ వాడితే గుంతలు మరలా లేకోకుండా ఉంటాయనే దాని మీద మద్రాసు ఐఐటి నిపుణులతో కూడా చర్చిస్తూ ఉన్నారు. రోడ్లు ఎక్కువ కాలం మన్నికగా ఉండాలంటే ఏ మెటీరియల్ వాడాలనే దాని మీద కూడా రోడ్డు డిజైన్స్ సంస్థ ఇంజనీర్లు కూడా పరిశోధన చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే 3 రకాల మెటీరియల్స్తో కొన్ని ప్రాంతాల్లో గోతులు పూడ్చారు. ఏది ఎక్కువ కాలం మన్నుతుందనే దాని మీద రాబోయే కొద్ది రోజుల్లో ఒక నివేదిక సమర్పించబోతా ఉన్నారు. రాష్ట్రంలో రహదారులకు మహర్దశ రాబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో ఏషియన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రా బ్యాంకు 6,000 కోట్లు నిధులు ఇచ్చేందుకు సిద్ధమైంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరో 3,000 కోట్లు యాడ్ చేస్తుంది. మొత్తం 9,000 కోట్ల రూపాయలతో 28,000 కిలోమీటర్ల రహదారులు, జాతీయ రహదారులు కాదు రాష్ట్ర రహదారులు మెరుగుపరచబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లో పెద్ద ఎత్తున పనులు ప్రారంభించబోతా ఉన్నారు. ప్రస్తుతానికి విపరీతంగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఆ గోతులు పూడ్చే కార్యక్రమం చేయబోతున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో రోడ్లు మెరుగవుతాయా లేదా అనే దాని మీద మరో వీడియోలో తెలుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.